హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం గానా కువైట్కి వెళ్తూ ఉన్నా, ఒకవేళ కువైట్లో పనిచేస్తూ ఉన్నా మన తెలుగు వారు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. రీసెంట్ కాలంలో చూసినట్లయితే కనుక కువైట్ వ్యాప్తంగా కొత్త చట్టాలు అయితే తీసుకొని అయితే వస్తూ ఉన్నారు కదా. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించినటువంటి జనరల్ అల్ ఫరాజ్ గారు మరొక చట్టాన్ని అయితే రూపొందించారు. అంటే పబ్లిక్ అయితే చెబుతూ ఉన్నారు, హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక మీదట ఎవరైనా సరే సిగరెట్స్ అంటే స్మోక్ చేసినట్లయితే కనుక ఏకంగా యాభై దినార్ల నుంచి ఐదు వందల దినార్ల వరకు ఫైన్ వేస్తారంట బ్రో. అంటే ఈ ఐదు వందల దినార్లు ఎక్కడ వేస్తారు, అదేవిధంగా యాభై దినార్లు ఎక్కడ వేస్తారు అంటే కనుక మీకు ఆ ప్లేసెస్ కూడా చెప్తాను. మనలో చాలామంది ఇండియాకు వెళ్ళేటటువంటి సమయంలో ఎయిర్పోర్ట్కి హడావిడిగా వెళ్తారు. జస్ట్ ఐదు నిమిషాలు ఉంది కదా, పది నిమిషాలు ఉంది కదా అని చెప్పేసి పార్కింగ్లో పెట్టేసి కారు ఏకంగా స్మోక్ చేస్తూ ఉంటారు కదా. ఇక మీదట వచ్చేసి కువైట్ ఏదైతే ఉందో ఎయిర్పోర్టు, ఆ ఎయిర్పోర్ట్లో గన కారు నిలిపి గన స్మోక్ చేసినట్లయితే గన ఖచ్చితంగా ఐదు వందల దినార్లు మీకు ఫైన్ పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టేసి ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి పార్కింగ్లో కారు లోపల కూడా మీరు స్మోక్ అయితే చేయకండి. ఈవినింగ్ పూట ఎక్కడికైతే కొంతమంది వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కాస్త దమ్ అయితే కొడుతూ ఉంటారు కదా. ఇక మీదట ఏవైతే పార్క్స్ ఉంటాయో ఆ పార్కులలో కూడా స్మోక్ చేయకూడదని చెప్పేసి వార్న్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కేవలం పార్కులలోనే కాకుండా మనం మనం మెరీనా మాల్ కావచ్చు, లేదంటే కనుక సిటీ సెంటర్ వంటి ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు పార్కింగ్ ప్లేస్లలో పెట్టేసి స్మోక్ చేస్తూ ఉంటారు కదా. మాల్స్లలో ఉండేటటువంటి పార్కింగ్ ప్లేస్లలో కూడా స్మోక్ చేయకూడదని చెప్పేసి ఇక్కడ కూడా చెబుతూ ఉన్నారు. ఇక మీదట మాలియాలో కూడా గ్యాదర్ అయినటువంటి జనాల మధ్యలో గన స్మోక్ చేసినట్లయితే గన అక్కడ కూడా మీకు యాభై దినార్లు వేయవచ్చు, వంద దినార్లు వేయవచ్చు, what ever అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ని బట్టి కూడా మీకు ఐదు వందల దినార్ల వరకు ఫైన్ వేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాలియాలో కూడా ఇక మీదట స్మోక్ చేయడం జనాల మధ్యలో, అదేవిధంగా గుట్కాలు తినడం, ఉమ్మడం వంటి మాత్రం చేయకండి. ఒకవేళ టూరిస్ట్కు సంబంధించినటువంటి ప్రదేశాల్లో స్మోక్ చేసినట్టయితే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అనుమానం లేకుండా ఐదు వందల దినార్లు అయితే వేస్తారు. అంతేకాకుండా స్కూల్స్ ప్రతి ఒక్క చోట కూడా మీరు ఎక్కడైతే స్మోక్ చేస్తూ ఉంటారో అటువంటి చోట ఖచ్చితంగా ఒక చిన్నపాటి బాక్స్ ఉందా లేదా, లేకపోతే నాకు అక్కడ సంబంధించినటువంటి ఒక చిన్నపాటి సైన్ బోర్డు ఉందో లేదో కాస్త చెకింగ్ అయితే చేసుకోండి. అయితే స్మోక్ చేసేటటువంటి వాళ్ళ కోసం కువైట్ కావచ్చు, లేదంటే కనుక ఖత్తర్ కావచ్చు, కొన్ని ప్రదేశాల్లో ఖచ్చితంగా కొన్ని పర్టికులర్ ప్లేసెస్ అయితే నిర్మి నిర్మిస్తూ ఉంటారు గవర్నమెంట్ వాళ్ళు. అటువంటి చోట మాత్రమే స్మోక్ చేయండి తప్ప ఎటువంటి బోర్డ్స్ లేవు కదా, ఇక్కడ ప్రొహైబిటెడ్ లేదు కదా అని చెప్పేసి మీరు తప్పై కూడా అక్కడ స్మోక్ అయితే చేయకండి. స్కూల్స్, కాలేజెస్, మాల్స్, అదేవిధంగా పార్కులు, టూరిజం ప్లేసెస్, అదేవిధంగా మాలియా ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందో అటువంటి చోట పూర్తిగా ప్రొహైబిటెడ్ చేశారు. ఖచ్చితంగా ఇక్కడ స్మోక్ చేయాలా లేదా అన్నది సైన్ బోర్డు ఉందో లేదో, అక్కడ ఒక బాక్స్ ఉందో లేదో చెక్ చేసుకొని మరి మీరైతే తాగండి బ్రదర్. మీరు ఎక్కడ తాగినా తాకపోయినా కూడా ఎయిర్పోర్ట్ల దగ్గర, స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో మీరు కార్లో సిగరెట్స్ అయితే తాకండి. Have a nice day and bye bye.